Hello, hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి మా లైఫ్ అప్డేట్ ఏంటి అంటే, మాకు ట్రాన్స్ఫర్ అయింది. అంటే శ్రీకాంత్ జాబ్ 4 to 5 ఇయర్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటుంది. So this is the time అనమాట. ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్ఫర్ అయింది. ఏంటంటే కర్ణాటకలోనే అయిందనమాట. సో ఇప్పుడు ఉంటుంది కూడా కర్ణాటకలోనే, మళ్ళీ కర్ణాటకలోనే అయింది. ఒక 1 అవర్ డిస్టెన్స్ అలా పడుతుంది అనమాట, అంతే. సో ఈరోజు పాలు పొంగించడం అనుకుంటున్నాము. వేరే కొత్త ఇల్లు చూసుకున్నాము, అంటే ఆ ప్లేస్లోని, ట్రాన్స్ఫర్ అయిన ప్లేస్లోని. Then అక్కడ పాలు పొంగించడానికి వెళ్తున్నాం అనమాట. సో మార్నింగ్ అంటే అక్కడ పాలు పొంగించిన తర్వాత మళ్ళీ అక్కడే లంచ్ చేసి వచ్చేద్దామని ఇంకా పులిహోర కూడా చేస్తున్నాను. సో that పాలు పొంగించిన వెంటనే వచ్చేయకుండా కొంతసేపు ఉండి కొంచెం భోజనం చేసి వచ్చేద్దామని, లంచ్ అయ్యాక వద్దామనేసి. సో మార్నింగ్ ఇంకా హెడ్ బాత్ అంతా చేసేసాను. పిల్లలు ఇంకా లెగలేదు, ఇద్దరిని పడుకుని ఉన్నారనమాట. సో మార్నింగ్ 11:26 అలా చెప్పారు పాలు పొంగించడం మంచి టైం అనేసి. సో ఆ టైం వరకు రీచ్ అవ్వాలి కాబట్టి మార్నింగే నేను తలస్నానం చేసేసి పూజ దగ్గర ఏమేమి కావాలి అన్నీ ముందు రోజు కొన్ని సర్దుకున్నాను. అండ్ ఇంకా ఏమైనా చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి కదా, సో అవన్నీ ముందు నోట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో that నాకు కూడా కొంచెం క్లారిటీ ఉంటుంది, ఏం తీసుకెళ్ళాలి ఏం తీసుకోకూడదు, హడావిడి అవ్వకూడదు అంటే ముందు మనం నోట్ చేసి పెట్టుకుంటే ఒక పేపర్లోని, సో that మనకి ఒక లిస్ట్ లాస్ట్లో చెక్ లిస్ట్ లాగా ఉంటుందన్నమాట. Then నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి అంత టెన్షన్ లేదు. పిల్లలు లెగిస్తే ఇంకా వాళ్ళకి స్నానం చేయించి తీసుకెళ్ళడమే అంతే. సో పులిహోర ఏంటి అంటే మా ఇంటి ఓనర్ ఆంటీ వాళ్ళు కూడా వస్తున్నారు, అంటే ప్రజెంట్ ఉంటున్న ఇంటి ఓనర్ ఆంటీ వాళ్ళు కూడా మాతో పాటు వస్తున్నారు అనమాట. సో మేము వాళ్ళు కలిసి వెళ్తున్నాము, వెళ్ళి మళ్ళీ అలానే రిటర్న్ వచ్చేస్తాము. సో ఇది ప్రసాదంలా కూడా ఉంటుంది అండ్ తినడానికి కూడా బాగుంటుంది కాబట్టి ఇంకా సాంబారు, వైట్ రైస్ ఇలాంటివన్నీ చేయకుండా డైరెక్ట్ పులిహోర ఇంకా పరమాన్నం. ఆంటీ ఇంకేదో చేస్తున్నారు, బొబ్బట్టు చేస్తున్నారు అనమాట. సో అది అండ్ కోసంబరి ఇక్కడ కర్ణాటక రెసిపీ అనమాట అది. సో అదొకటి చేసుకుంటున్నాము. ఇది ఏంటి అంటే ఒక బాక్స్లో ఇలా ప్యాక్ చేసి పెట్టేస్తే ఇంకా అలా తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది కదా, సో అందుకు. మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. పులిహోరకి ఏదైతే వైట్ రైస్ చేశానో అది కొంచెం తీసి మేము నలుగురం పెరగన్నం తినేస్తున్నాము. సో ఇంకా మధ్యాహ్నం పులిహోర అదంతా అంటే మళ్ళీ వేడి చేస్తుంది కదా. అండ్ ఈజీ రెసిపీ కూడా ఇది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెరగన్నం అంతే. సో రెడీ అయిపోయాము. రెడీ అయ్యి ఇంకా అందరూ కిందికి దిగారనమాట. నేను జస్ట్ లాక్ చేసుకొని వెళ్ళడమే. అండ్ థింగ్స్ ఏమైనా మర్చిపోయానా అని కూడా చూస్తున్నాను. అండ్ అక్కడ జానుకు పడుకోవడానికి ఒక మ్యాట్, ఒక బ్లాంకెట్ అది కూడా తీసుకెళ్తున్నాం అనమాట. అండ్ ఇదే మా కొత్త ఇల్లు అండ్ కంప్లీట్ హౌస్ అయితే నేను తర్వాత చూపిస్తాను. కానీ ప్రజెంట్ ఇంకా వాటర్ బిందెతో వాటర్ ఇంకా దేవుడి ఫోటో ఒకటి తీసుకొని అలా మాకు తెలిసినట్టుగా ఇంకా వచ్చేసాము ఫస్ట్ తీసుకొని.
Then ఇంకా చింతపండు, షుగర్ ఇవన్నీ చెప్పారు మమ్మీ. సో అవి కూడా ఇంకా ఒకటి ఒకటి ఉంటుంది కదా. సో ఇంకా తర్వాత వచ్చిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం ఉంది. నేను తుడిచేసాను. వెనక నుంచి నాకు అంటే చందన వాళ్ళు ఉన్నారు కదా, హెల్ప్ చేశారనమాట. సో ఆంటీ పూజ దగ్గర అంతా చూస్తున్నారు. సో ఇలా అంతా రెడీ చేసుకున్నాము ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలాగా. ఎవ్రీ టైం మాకు ఇల్లు చేంజ్ అయినప్పుడు గ్యాస్ ప్రాబ్లం అవుతుంది అనమాట. అంటే సిలిండర్ అక్కడ సరెండర్ చేసి దాన్ని మళ్ళీ ఇక్కడ కొత్తది తీసుకోవాలి కదా కొత్త ప్లేస్లోని. సో ఇంకా అలా ప్రాబ్లం అవుతుందని ఇండక్షన్ స్టవ్ ఉండే ఉండాలి మాకు. సో ఇండక్షన్ స్టవ్ మీదే పాలు పొంగించడం అంతా ఇప్పుడు అంతా కొంచెం ఈజీ అయిపోయింది కదా. ఇంకా సో ఇప్పుడైతే పాలు పొంగించేసి, అంటే టైం అయింది, సో పాలు పొంగించేసి ఇంకా పూజ చేసుకోవడమే అంతే. అండ్ ఫ్లవర్స్ ఉంటే అవి కూడా పెట్టుకోవడం నాకు అవ్వలేదన్నమాట, అంటే ఆ హడావిడిలోని. సో ఇంకా అప్పుడు పెట్టుకుంటున్నాను.
Then అందరం ఇంకా పరమాన్నం అంటే పాలు పొంగిన తర్వాత ఒక్కొక్క పిడికెడన్ని బియ్యం తీసుకొని అలా వేసేసాము. అండ్ లాస్ట్కి జానుతో కూడా వేయించేసారు వాళ్ళ డాడీ. అండ్ తర్వాత pooja దగ్గర చందన ఇలా రెడీ చేస్తుంది అనమాట. మేము వచ్చింది ఒక 45 minutes before. అప్పుడే క్లీనింగ్ ఇల్లంతా క్లీన్ చేసుకొని అప్పుడే ఇంకా పూజకి అండ్ ఇక్కడ పాలు పొంగించడమే కాబట్టి 45 మినిట్స్లో అంతా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసాము. Then ఇంకా సామాన్లు అవి తీసుకొని రాలేదు అన్నీ కంప్లీట్గా, మళ్ళీ షిఫ్ట్ అయినప్పుడు తెచ్చుకోవచ్చు అనేసి ఇప్పటికైతే ఏం అవసరం ఉంటుందో అది తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇండక్షన్ స్టవ్ కదా, సో కొంచెం అడుగు పట్టేయడం అలా అయింది. బట్ పరమాన్నం అయితే చాలా టేస్టీగా వచ్చింది. అంటే కంప్లీట్గా పాలల్లో ఉడకబెట్టేది మోస్ట్లీ ఎక్కువ ఇలా పాలు పొంగించే టైంలోనే ఇలా అవుతుంది అనమాట. ఇంత టేస్టీగా నార్మల్ టైంలో చేసినా అంత టేస్టీగా రాదు. సో అయిన తర్వాత ఇంకా కొంచెం ప్యాక్ చేసేసి ఆంటీ వాళ్ళకి ఇంకా పక్కన వాళ్ళకి అలా ఇచ్చాను. అండ్ pooja అయితే అయిపోయింది. సో ఫుల్ ప్లెజ్డ్గా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. అండ్ రిషి జాను చూడండి ఆడేసుకుంటుంది. సో ఎక్కడెక్కడ డేంజరస్ స్పాట్స్ ఉన్నాయో చూసుకుంటున్నాము, జానుని వెళ్ళనివ్వకుండా బయట డోర్ తీయకుండా అలా. తర్వాత ఇక్కడే భోజనం చేసేస్తున్నాం అనమాట ఆఫ్టర్నూన్. నేను ఇంట్లో నుంచి పులిహోర ఇంకా పరమాన్నం ఇక్కడ చేసాము. ఆంటీ బొబ్బట్టు చేశారు. అండ్ ఇక్కడ కోసంబరి కూడా చేశారు అనమాట. ఇక్కడ కర్ణాటకలో ఇది కూడా ఉంటుంది. అంటే నార్మల్గా వెజిటేరియన్ చేసినప్పుడు స్వీట్ ఏదైనా చేసుకున్నప్పుడు అలా సైడ్కి అలా చేస్తారనమాట. సో మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఆఫ్టర్నూన్ 3 అయింది, ఆల్మోస్ట్ 2:30 3 అయిపోయింది అనమాట. ఇంటికి వెళ్ళి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండి అండ్ జానుకి ఏం తినిపించలేదు, తినలేదు అనమాట సరిగ్గా. సో సెర్లాక్ చేస్తున్నాను. సెర్లాక్ తీసుకెళ్ళాను కానీ అక్కడ చేసి పెట్టి మేము తినేదే బొబ్బట్టు అది ఇది చిన్న చిన్న తిన్నది. ఇంక ఇంటికి వచ్చాక కొంచెం సెర్లాక్ చేసి పెట్టేస్తే తనకి ఫుల్గా ఉంటుందనేసి సిర్లకి తినిపించేస్తున్నాను అనమాట. ఇప్పుడేమో 3:30 ఆ టైం అయింది కదా. సో ఇప్పుడు ఈ టైంలోనే శ్రీకాంత్ కొంచెం రెస్ట్ తీసుకున్నారు, కొంచెంసేపు పడుకున్నారనమాట. ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాం మళ్ళీ ఆంటీ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. ఈరోజు ఇక్కడ కర్ణాటకలోని ఎలక్షన్స్, సో వాళ్ళు ఓట్ వేయాలి కదా. సో ఇంకా ఊర్లో వెళ్తున్నారని చెప్పేసి వాళ్ళతో పాటు మమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట వాళ్ళ ఊరికి వెళ్దామని. ముందు పాతిల్లు ఉండే పాతన I mean ముందు ఉండే ఇల్లు అంతా చూద్దాము బాగుంటుంది అని చెప్తే ఇంక ఇప్పుడు ఈ టైం కుదిరింది. మేము ఇల్లు ఖాళీ చేసే టైంకి ఇంకా కంప్లీట్గా వీళ్ళు ఊరికి వెళ్ళడం అయిందనమాట. సో వీళ్ళ ఊరికి వచ్చేసాము. ముందు ఈ ఇంట్లోనే ఉండేవారంట. చాలా old house, but memories fulfilled with memories అనమాట. వాళ్ళకి మంచి మెమరీస్ ఫుల్ఫిల్ అయ్యి ఉన్నాయి, అందుకు మాకు చూపిద్దామని తీసుకొచ్చారు. సో ఇంకా వాళ్ళు ముందు ఉండేటప్పుడు చందన చరణ్ వాళ్ళు చిన్నప్పుడు ఆడుకోవడం అదంతా ఉంటుంది కదా, ఆ స్పాట్స్ అన్నీ చూపిస్తున్నారు. ఇల్లు అయితే సేమ్ ఇంకా ఊర్లో ఎలా ఉంటుంది చెప్పండి, ఫుల్గా పాత ఇల్లులే కదా, కానీ స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఇది ఇంకా బాగానే ఉంది చెప్పాలంటే. అప్పుడప్పుడు వచ్చి ఎవరితోనో క్లీన్ చేపిస్తారంట. సో ఎవరో వచ్చి క్లీన్ చేస్తారు. సో చూడడానికి కిందంతా కూడా బాగుందన్నమాట. సో జాను అక్కడే తిరిగి ఆడుకుంటూ ఉంది. లోపల నుంచి అప్పుడే ఇది ఒక 100 years ఎంతో చెప్పారు, నాకు అంత గుర్తులేదు, అప్పుడు చెప్పారనమాట ఆ టైంలోది, చాలా ఇయర్స్ బ్యాక్ అనమాట. ఇంట్లో నుంచే ఇలా స్టేర్స్ అది ఉంది. సో పైకి వెళ్ళడానికి ఇప్పుడు ఎక్కాలంటే ఇంకా అస్సలు అవ్వదు, ఇప్పట్లో అయితే ఇలాంటివన్నీ ఎక్కలేరు కదా. సో కొంచెం ఎత్తుగా ఉన్నాయి స్టెప్స్ అన్నీ కూడా. సో పైనకి వచ్చిన తర్వాత ఇలా ఉంది బయట అంతా స్పేస్. అంటే ఇక్కడ అంతా రాగులు అంతా ఆరబెట్టుకునేవారంట. ఇప్పుడు మేము నించున్న ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లోని ఇక్కడ అంతా ఆరబెట్టుకునేవారంట. అంటే రాగులు కానీ ధాన్యం ఇలాంటివన్నీ కూడా. సో ఇంకా ఇక్కడ జాను అయితే పడుకుని పోయింది. ఇంకా పడుకుంటుండగానే అంటే కింద వేయలేదు, పైన ఉన్నామనేసి కింద సోఫా అది ఉంది కానీ పడిపోతుందేమో అని ఇంకా పైకి తీసుకొచ్చేసాం అనమాట. కొంతసేపు ఇక్కడే ఉన్నాము, ఒక 15 minutes ఇక్కడే. వీళ్ళు అంటే ఓట్ వేసి వచ్చే వరకు ఇక్కడే ఉంటాం అనమాట. వీళ్ళు ఓటింగ్ అంతా అయిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఇంటికే అని అనుకున్నాము, కానీ మళ్ళీ వేరే ప్లేస్కి కూడా వెళ్ళాము. అక్కడక్కడ ఊర్లో కదా ఇదంతా ఏంటి అంటే అప్పుడు ధాన్యం అవన్నీ స్టోర్ చేసే అవంట కంటైనర్స్.
లైక్ సిమెంట్తోనే మొత్తం కట్టేస్తారు కదా. Then ఇక్కడ వచ్చేసి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి, అంటే జాను ఏడుస్తుంటే ఫీడ్ చేయడానికి అది వెళ్ళాను. పక్క పక్కన వాళ్ళు ఆంటీ వాళ్ళ చుట్టాలే. ఇప్పుడు మన సొంతూరులో అందరూ అంటే ఆ వీధి మొత్తం చుట్టాలే, కొంచెం దూరంగా దూరపు చుట్టాలు అంటారు కదా, సో అలా ఉంటారనమాట. వీళ్ళకి కూడా అంతే. ఇంకా అందరింటికి మేము కూడా విజిట్ చేసేసాము వాళ్ళతో పాటుగా. అండ్ అక్కడ ఎక్కువ ఇంకా విలేజ్ అంటే ఆబ్వియస్లీ అన్నీ ఉంటాయి. ఇంకా రిషి జాను అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు ఈ పెట్ యానిమల్స్ని అంతా చూసి. అండ్ వేరే వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర వాళ్ళు తాంబూలం ఇస్తారు కదా. సో ఇంకా తాంబూలం తీసుకొని కొంతసేపు అక్కడ కూర్చొని అండ్ వేరే వాళ్ళ ఇంటికి ఇంకా వెళ్ళిందే ఈవినింగ్ 4:30 అలా అయిపోయింది అక్కడికి వెళ్ళేసరికి. సో వాళ్ళు ఓటింగ్ అంతా అయ్యి మళ్ళీ అందరింటికి వెళ్ళి ఇంకా అలా అక్కడే అయిపోయింది. నైట్ ఇంటికి వెళ్ళేసరికి ఇంకా లేటే అయింది, 8, 8:30 అయింది అనుకుంటా. సో ఎలాగో ఇంక మాకు కూడా ఎక్కువ అంటే మళ్ళీ మళ్ళీ ఛాన్స్ రాదు కదా. సో ఇలా వీళ్ళతో టైం స్పెండ్ చేయడం, ఆంటీ వాళ్ళని అయితే కంప్లీట్గా మిస్ అవుతాం మేము. అంటే దగ్గరే అయింది కానీ వాళ్ళకి మాకు ఇప్పుడు ఒక 30 minutes ఉంటుంది, బట్ అయినా సరే ఫుల్గా మిస్ అవుతాము. సో బాండింగ్ అలా అయిపోయింది వాళ్ళకి మాకు, కొంచెం పిల్లల వల్ల ఎక్కువ బాండింగ్ అయిపోయింది. సో వదులుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అండ్ హెస్ మళ్ళీ కొత్త ఇంట్లో అంతా వ్లాగ్ తీసాను, అదంతా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడికైతే ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care.